సిద్దిపేట జిల్లా గజ్వేల్ అంబేద్కర్ విగ్రహం వద్ద కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో బాణాసంచా పేల్చి మిఠాయి పంచుకొని సంబరాలు నిర్వహించారు. ఈ సందర్భంగా Gajwel market committee vice chairman Sardar Khan, Congress senior నాయకులు నరసింహారెడ్డి, సమీర్ మాట్లాడుతూ జార్ఖండ్ రాష్ట్రంలో నిర్వహించిన ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ ఘన విజయం సాధించిన సందర్భంగా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో గజ్వేల్ మాజీ ఎమ్మెల్యే నర్సారెడ్డి ఆదేశాల మేరకు విజయోత్సవ సంబరాలు నిర్వహించడం జరుగుతుందని, రాబోయే రోజుల్లో ఏ ఎన్నికలు వచ్చినా కాంగ్రెస్ పార్టీ విజయం సాధిస్తుందని, కాంగ్రెస్ పార్టీ ద్వారానే అన్ని వర్గాల ప్రజలకు మేలు కలుగుతుందని అన్నారు. ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ప్రజాస్వామ్య భారతదేశంలో జరిగినటువంటి ఎన్నికలలో జార్ఖండ్లో కాంగ్రెస్ పార్టీ అత్యధిక మెజార్టీ స్థానాలు గెలుచుకోవడం జరిగింది. అలాగే మా ప్రియతమ నాయకురాలు, తెలంగాణ తల్లి సోనియా గాంధీ గారి కూతురు ప్రియాంక గాంధీ గారు ఈరోజు వయనాడ్ నుండి భారీ మెజార్టీతో ఎంపీగా మొట్టమొదటిసారి పార్లమెంట్లో అడుగు పెట్టబోతున్నందుకు మేము ప్రియాంక గాంధీ గారికి ధన్య శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈరోజు ప్రజాస్వామ్యంలో ఈరోజు కాంగ్రెస్ పార్టీ అనేది ఒక కీలకమైన పాత్ర పోషిస్తుంది. ఈరోజు అరాచకత్వంగా వ్యవహరిస్తున్న మోడీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఈరోజు కాంగ్రెస్ పార్టీ నిలబడి ఉన్నది. ఈరోజు జార్ఖండ్ లో భారీ మెజార్టీ గెలవడం జరిగింది. మహారాష్ట్రలో కూడా గతంలో ఎంపీ ఎన్నికలలో భారీ స్థానాలలో కాంగ్రెస్ పార్టీ కైవసం చేసుకుంది. కానీ ఈరోజు మేధావులు, రాజకీయవేత్తలు ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఈరోజు కాంగ్రెస్ ఓటమి కారణం ఏందో, ఈరోజు మోడీ, అమిత్ షా, అద్వానీ యొక్క దుష్ట చర్యలతోటి ఈరోజు మహారాష్ట్ర అక్రమంగా ఈరోజు బీజేపీ గెలుచుకోవడం జరిగింది. ఇదే కాంగ్రెస్ పార్టీ ఈరోజు ప్రజాస్వామ్యానికి నమ్ముకొని ఈరోజు ప్రజల వద్దకు వెళ్తుంది. ప్రజలు ఈరోజు ఈ విషయాన్ని గమనిస్తూ రాబోయే కాలంలో కూడా కాంగ్రెస్ పార్టీని జాతీయ స్థాయిలో ఒక గెలుపు దిశగా పయనిస్తుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ సెలవు.
జార్ఖండ్ రాష్ట్రంలో జరిగిన అసెంబ్లీ ఎలక్షన్లో కాంగ్రెస్ కూటమి ఘన విజయం సాధించినందుకు రాహుల్ గాంధీ గారికి, సోనియా గాంధీ గారికి, మల్లికార్జున ఖర్గే గారికి మరియు అక్కడ ఇన్ఛార్జ్ తీసుకున్న మన మల్లు భట్టి విక్రమార్క గారికి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ, మరి అక్కడ అక్కడ మనము కాంగ్రెస్ ఒక సెక్యులరిజం అక్కడ వర్ధిల్లినందుకు మనం అందరు గౌరవపడుతూ, కాంగ్రెస్ బలపరిస్తే దేశమంతా సెక్యులరిజము బలపడుతుంది. దానికోసం మనము ఇచ్చే పథకాలు కూడా ఎక్కడైతే తెలంగాణలో ఏవైతే పథకాలు మనం అమ అమలు చేస్తున్నామో అవే పథకాలు కూడా జార్ఖండ్లో అమలు చేస్తానికి హామీ ఇచ్చారు. అందుకే అక్కడ కూడా ఘన విజయం సాధించిందని మేమందరము కోరుకుంటున్నాం.
జై.
ఈరోజు జార్ఖండ్ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ కూటమి విజయ ఢంకా మోగించడం జరిగింది. అలాగే మన ఇందిరాగాంధీ గారి వారసురాలిగా ఈరోజు మన ప్రియాంక గాంధీ గారు మొట్టమొదటిసారిగా పార్లమెంట్లో వయనాడ్ తరఫున ప్రాతినిధ్యం వహించడానికి ఎన్నికవడం మాకెంతో సంతోషం. ఈరోజు గజ్వేల్ పట్టణంలో మా ప్రియతమ నాయకులు తూంకుంట నర్సారెడ్డి గారి ఆదేశాల మేరకు మేము ఈ విజయోత్సవాలను ఘనంగా జరుపుకోవడం జరుగుతుంది. అలాగే రాబోయే రోజుల్లో కూడా దేశవ్యాప్తంగా మా రాహుల్ గాంధీ గారు అన్నట్టు నఫరత్ కి దుకాన్ బంద్ కరేంగే ఔర్ మొహబ్బత్ కి దుకానే ఖోల్తే జాయేంగే. ఈరోజు జార్ఖండ్ లో కూడా మా రాహుల్ గాంధీ గారు అన్నట్టు మొహబ్బత్ కి దుకాన్ మేము ఈరోజు తెరవడం జరిగింది. రాబోయే రోజుల్లో ఈ విద్వేషాలను రెచ్చగొట్టి ప్రజల మధ్య చిచ్చు పెట్టి ఈరోజు భారత దేశాన్ని కళ్ళు అల్లకల్లోలంగా మార్చే విధంగా చేస్తున్న కుట్రలు చేస్తున్న బీజేపీ పార్టీకి ఇది తగిన బుద్ధి చెప్పే విధంగా ఈరోజు ప్రజలు తీర్పిచ్చారు. రాబోయే రోజుల్లో తప్పకుండా కాంగ్రెస్ పార్టీ దేశవ్యాప్తంగా అన్ని స్థానాల్లో కూడా గెలిచి కాంగ్రెస్ జెండాను ఎగురవేసి ప్రజలకు ప్రతి ఒక్కరికి కూడా దగ్గరయ్యే విధంగా మా కార్యకర్తలందరూ కూడా పనిచేస్తామని, రాబోయే రోజుల్లో మేము కాంగ్రెస్ పార్టీ జెండాను ఎగురవేసి ఈ బీజేపీ ఎవరైతే మత విద్వేషాలను రెచ్చగొడుతూ ప్రజల మధ్య చిచ్చు పెట్టే విధంగా పనిచేస్తూ వాళ్ళకి తగిన బుద్ధి చెప్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ విజయాన్ని అందించిన ప్రజలకు, జార్ఖండ్ ప్రజలకు, అలాగే వయనాడు ప్రజలకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.